హాయ్ అండి, మేతి బిర్యానీ చేసుకుందాం. చూడండి, మెంతికూర ఒక కట్ట మెంతికూర తీసుకున్నాను నేను. శుభ్రంగా నీట్గా కడిగి పెట్టుకున్నాను ఇలాగా కట్ చేసుకుని. తర్వాత మనం చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకోవాలి. తర్వాత ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, ఒక ఆలు, టమాటా, మసాలా దినుసులు తీసుకున్నానండి. మనం స్టవ్ స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకుని బిర్యానీ గిన్నె, అందులో కొద్దిగా ఆయిల్, కొంచెం నెయ్యి వేసాను. తర్వాత బిర్యానీ సామాన్లు వేసాను. తర్వాత ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి వేసి వేయించుకోవాలి. ఈ మేతి రైస్ చాలా బాగుంటుంది. చిన్నపిల్లలు ఎవరు మెంతికూర తిన్నాక ఇష్టపడరు కదండి, ఇలా చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. అసలు చేదన్నది తెలియదు. అందులో మెంతికూర తినడం కూడా చాలా మంచిది. చూడండి, ఉల్లిగడ్డ పచ్చిమిర్చి వేగిపోయినాక మనం మెంతికూర కూడా వేసేసుకుని వేయించుకోవాలి. అది వేగినాక కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. నేనైతే సన్నగా కట్ చేస్తానండి మెంతికూర. అది ఆకుల్లా ఇష్టమైతే అలా కూడా వేసేసుకోవచ్చు. ఆలు వేసుకుంటే కొంచెం బాగుంటుందని నేను ఆలు కూడా వేసాను. ఇప్పుడు పచ్చి బఠానీ సీజన్ కాబట్టి పచ్చి బఠానీ కూడా వేసుకోవచ్చు. ఆలు తర్వాత ఎందుకు వేసినంటే ముందు వేయకూడదండి, ముందు వేస్తే మెత్తగా ఉడికిపోద్ది అన్నంలోనే. ఇలా వేగాక వేసుకుంటేనే బాగుంటుంది, మనకు ఆలు ముక్కలు తగులుతాయి. పిల్లలకి లంచ్ బాక్స్లో గట్రా ఇలా చేసి పెట్టుకోవచ్చు. చూడండి, బఠానీ టమాటానే ఇప్పుడు మనకి ఈ సీజన్లో ఫ్రెష్గా దొరుకుతాయి బఠానీలు, చాలా బాగుంటాయి బఠానీలు కూడా వేసుకోవడం. అక్కడక్కడ మనం తినేటప్పుడు ముద్ద ముద్దకి తగులుతాయి. మా లక్కుడికైతే అసలు ఇష్టమే ఉండదు ఈ బఠానీలు వేయడం, కానీ నేను బాగుంటుందని వేసాను. లక్కీ ఏటో అన్నీ తింటాడు కానీ బఠానీ తినడండి. ఇవన్నీ ఇలా వేయించేసుకున్నాక మనం ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసులు వాటర్ వేసుకోవాలి. నేను నార్మల్ రైసే తీసుకున్నాను, నార్మల్ రైస్తోనే బాగుంటుంది రైసు. కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలండి. ఇవన్నీ ఒకసారి కలుపుకుని మూత పెట్టేసుకుంటే బాగా మరిగిపోతాయి నీళ్ళు. చూడండి, నీళ్ళు ఇలా తెరిలేటప్పుడు వేసుకోవాలి బియ్యం. నేను ముందే బియ్యం కడిగి నానబెట్టుకున్నానండి. ఒక అరగంట ముందు నానబెట్టుకుంటే సరిపోద్ది బియ్యం. మనం ఇందులో వేసేసుకోవాలి. చూడండి, బియ్యం వేసుకున్నాక ఒకసారి కలుపుకోవాలి ఇలాగా. షుగర్ ఉన్న వాళ్ళు గట్రా తింటే చాలా మంచిది ఇలాగా. మనం ఒకసారి కలుపుకుని ఇలా మూత పెట్టేసుకోవాలండి. చూడండి, ఇలా దగ్గరకు ఉడకబట్టాక ఒకసారి కలుపుకొని రైస్ అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి, లేకపోతే ఎటుంటే అటే ఉండిపోతాయి ఆకులు అయ్యి. ఇప్పుడు మూత పెట్టి సిమ్లో పెట్టేసుకుంటే సరిపోద్దండి. ఒక ఇరవై నిమిషాల నుంచి ఇలా మంచిగా రైస్ రెడీ అయిపోద్ది. చూడండి ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో. కొద్దిగా చిటికెడు పసుపు కూడా వేసానండి, అందుకే కలర్ వచ్చింది. ఇందులో ఒక రైతాతో చాలా బాగుంటుంది. నేనైతే రైతా చేశాను. నచ్చితే ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మా లక్కీ కిచెన్కి సపోర్ట్ చేయండి.